Hi viewers, welcome to Filmibeat. Chalo మూవీతో టాలీవుడ్లో ఎంట్రీ ఇచ్చి తెలుగు సినీ ప్రేక్షకుల గుండెల్లో ప్రత్యేక స్థానం సంపాదించుకున్న Rashmika ఇప్పుడు వరుస సినిమాలతో ఫుల్ బిజీగా ఉంది. సౌత్ నుంచి బాలీవుడ్ వరకు తన అందం, నటనతో అభిమానులను విపరీతంగా ఆకట్టుకున్న Rashmika ప్రస్తుతం తన కొత్త చిత్రం The Girlfriend ప్రమోషన్లలో భాగంగా బిజీగా ఉన్నారు. కెరీర్ ప్రారంభం నుంచి Rashmika తనకు వచ్చిన ప్రతి అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటూ స్టార్ హీరోయిన్ గా ఎదిగారు. గీత గోవిందం, భీష్మ, సరిలేరు నీకెవ్వరు, పుష్ప, పుష్ప 2, కుబేరా వంటి బ్లాక్ బస్టర్లతో టాలీవుడ్లో టాప్ రేంజ్ హీరోయిన్ గా నిలిచారు. ఇక ఇప్పుడు రాహుల్ రవీంద్రన్ దర్శకత్వంలో వస్తోన్న The Girlfriend సినిమాలో Rashmika కొత్త భావోద్వేగాలకు, కొత్త స్టోరీ లైన్ కి న్యాయం చేస్తుందని టాక్. ఈ సినిమా నవంబర్ 7న థియేటర్లలో విడుదల కానుంది. అయితే తాజాగా సోషల్ మీడియాలో తన అభిమానులతో చిట్చాట్ చేసిన Rashmika ఆసక్తికరమైన వ్యాఖ్యలతో అందరి దృష్టిని ఆకర్షించింది. ఒక నెటిజన్ మీరు Prabhas ఎప్పుడు నటిస్తారు అని అడగగా Rashmika స్పందిస్తూ, నాకు కూడా Prabhas నటించాలని ఉంది, ఆయన చాలా మంచి నటుడు, తనతో పనిచేసే అవకాశం దొరికితే నా కెరీర్ వేరే లెవెల్లోకి వెళుతుందని నమ్ముతున్నా, ఈ కామెంట్ ప్రభాస్ చూస్తారని ఆశిస్తున్నా అంటూ రాసుకొచ్చింది నేషనల్ క్రష్. ఆమె ఈ సమాధానం Prabhas ఫ్యాన్స్ లో ఉత్సాహం నింపింది. మా హీరో రేంజ్ ఇదే అంటూ ప్రభాస్ అభిమానులు ఇప్పుడు సోషల్ మీడియాలో ట్రెండ్ సృష్టిస్తున్నారు. ప్రస్తుతం Prabhas the Raja Saab, Fauji సినిమాలతో బిజీగా ఉన్న సంగతి తెలిసిందే. Rashmika నటించిన the girlfriend cinema pre release event కి Vijay Deverakonda special guest గా హాజరు కానున్నారని సమాచారం. దీంతో నిశ్చితార్థం తర్వాత తొలిసారి విజయ్, Rashmika ఒకే స్టేజ్ పై కనిపించబోతున్నారు.